శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 18. రన్య అనే దళితుని ఆతిథ్యం. నిత్యం పొలంలో పనులు చేసుకుని ఇంటికి పోతూ ప్రతిరోజు సాయంత్రం వచ్చి ఏకనాథుల వారి ప్రవచనము విని హారతి తీర్థప్రసాదాలను తీసుకుని ఇంటికి పోవుట ఒక దళిత దంపతులకు అలవాటయింది. వారి పూర్వజన్మ సుకృతం వల్ల ఏకనాథుల ప్రబోధం వారికి చక్కగా అర్థమయ్యేది. వారికి అర్థమైనంత మేరకు వారు శుచి శుభ్రతలను పాటిస్తూ మాంసాహారం తినకుండా ఉండాలని నిర్ణయించుకున్నారు. వారి ఇరుగు పొరుగు వారు ఎలాగున్నప్పటికీ తాము మాత్రం ప్రతిరోజు ఆవు పేడతో ఇల్లు అలుక్కుని ముగ్గులు పెట్టుకుని పెరట్లో తులసి మొక్కను నాటుకుని పూజలు చేయుట, శాకాహారం మాత్రమే తినుట మొదలైన నియమాలు పెట్టుకున్నారు. తోటివారు పంక్తి భోజనానికి పిలిస్తే మాకు మీ భోజనం పడదని చెప్పేవారు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ గృహస్థుని పేరు రన్య. ఒక రోజున రన్య భార్య భర్తతో, ఏమయ్యా, మనం కూడా ఇంత శుద్ధిగా ఉంటున్నాము, ఏకాదశి ఉపవాసం చేస్తున్నాము, కానీ ద్వాదశి నాడు బ్రాహ్మణ భోజనం పెట్టాలి కదా అని ప్రశ్నించింది. రన్య, ఓసి నీకేమైనా మతిపోయిందా? మనం ఎక్కడా, బ్రాహ్మణుల భోజనం ఎక్కడా, పిచ్చి పిచ్చి ఊహలు కట్టిపెట్టు అని కోపం చేశాడు. ఆ రోజు ఏకాదశి ఉపవాసం ఉండి ఇరువురును ఏకనాథుల ప్రవచనం వినేందుకు వెళ్లారు. అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకుని అట్లే నిలబడినారు. శ్రీ ఏకనాథులందరికీ ఆశీస్సులు ఇచ్చి పంపించి వారి వంక చూశారు. వారు ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతున్న సంగతి అర్థమైంది. ఏమమ్మా, రేపు మీ ఇంటికి భోజనానికి రావాలి అంతేగా అనగానే ఆ దంపతులిద్దరూ అలాగే కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కార్చుతూ పాదాభివందనం చేశారు. సరే వెళ్ళండి, అన్ని ఏర్పాట్లు చేసుకోండి, మీ ఇంటికి వస్తాను అని చెప్పి పంపారు. వారు వెళ్ళిపోయారు. ఈ సంగతి ఉదయాన్నే బ్రాహ్మణ సమాజం వారికి తెలిసిపోయింది. ఇంకేముంది, ఆచారాలన్నీ గంగలో కలుపుతున్నాడు ఈ ఏకనాథుడు, వీడెప్పుడు గంగలో కలుస్తాడో అని తిట్టుకుంటూ అందరూ కలిసి ఇతన్ని అటకాయించి ఏమైనా సరే ఆ దళితుని ఇంటికి పోకుండా ఆపు చేయాలని సమాలోచనలు చేశారు. దారి పొడవునా కాపలాలు కాస్తున్నారు. అంతలో ఒకరన్నారు, రన్యా ఇంట్లో ఏకనాథుడు భోజనం చేస్తున్నాడట, మనం వాడింటి ముందుండి ఈ రకంగా కాపలా కాస్తున్నాము, మనము కనబడకుండా ఎలా వెళ్ళాడని చర్చించుకుంటున్నారు. అంతలో ఏకనాథుని ఇంట్లో హారతి గంటలు మ్రోగాయి. ఇక్కడ విచారిస్తే వందల మంది ఆయన ఎంత గొప్పగా ప్రవచనం చెప్తారో కదా అంటూ మాట్లాడుకున్నారు. దళితవాడాలో ఉన్నాడు, వాళ్ళింట్లో తిన్నాడని కొందరంటే, లేదు లేదు ఇంట్లోనే ఉన్నాడని మరికొందరంటారు. యథాతథంగా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటకై పోగా ఇంటి దగ్గర శ్రీ విఠలుడే ఆయన రూపంలో ప్రవచనం చెప్పి హారతులిచ్చాడు. ఈ సంగతి ఆయన తిరిగి వచ్చిన తర్వాత గాని తెలిసింది. అప్పుడు ఏకనాథ్ మహారాజు, హే పరంధామ, నీ భక్తవత్సలత ఏమని కొనియాడదను? ఈ సమాజానికి ఇటువంటి మహత్తులు ఎన్ని కనిపించినా అనుభవం అనేది కలగటం లేదు. విష్ణు మాయ విలాసముగా నిధియేనేమో.
విష్ణు మాయా విలాసమనగా ఇదియేనేమో. హే విఠల, నీ ప్రేమకు నోచుకున్న ఈ జన్మ ధన్యమైనది స్వామి అని పరిపరి విధాలుగా కొనియాడాడు. ఏకనాథ్ మహారాజ్ వారు నిరంతరం శ్రీహరిని ధ్యానిస్తూ, కీర్తిస్తూ, ప్రశంసిస్తూ కూడా, హే భగవంత, గుణవంత, బలవంత, కీర్తిమంత, నీవు సృష్టించిన ఈ కలికాల మానవులకు నీవే జ్ఞానాన్ని ప్రసాదించాలి. నీ బిడ్డలను నీవే చక్కని మార్గంలో నడిపించాలి తండ్రి. వీరిని కర్మబంధాల నుంచి తప్పించాలంటే నీ నామస్మరణము, నీ గుణగానము తప్ప వేరే మార్గం లేదు కదా. సర్వులు జ్ఞానులైతే లోకం నడవదా? ఎందుకని నీ సృష్టిలోని మానవులు వారి వారి ఇష్టానికి ప్రకృతి యొక్క ఆకర్షణలకు లొంగి చరించి అనేక ఇడుములకు గురి అగుచున్నారు అని వ్యథ చెందారు. యోచించి చూడగా అంతయు వింతగా ఉన్నది. పరమాత్మ యొక్క ఆకర్షణ నుంచి జీవుడు తప్పించుకుని ప్రకృతి యొక్క ఆకర్షణకు లోనగుచున్నాడు. మానవులపై నీ ప్రభావము కన్నను నీ చేత సృష్టించబడిన ప్రకృతి యొక్క ప్రభావమే అత్యధికంగా ప్రస్ఫుటమగుచున్నది. హే పరంధామ, దీన్ని మాయా అని అందుమా? ఇట్లు భావించుటకు మన మనసు అంగీకరించుటలేదు. ఆ మాయ కూడా నీ ప్రతిరూపమే. నిన్ను దృఢంగా పట్టుకున్న వారిని మాయ ఎటువంటి ప్రలోభాలకు గురి చేయటానికి గాఢంగా విశ్వసిస్తున్నారు. అందుకే అందరికీ నీ నామస్మరణయే తరుణోపాయమని బోధిస్తూ నీ మార్గంలోకి అందరు రావాలి అని ప్రార్థిస్తున్నాను. అయినను నీ మాయ మానవుని మనస్సును తన వైపు ఆకర్షింపజేసుకుని కొన్ని మంచి అనుభవాలనిచ్చి వెంటనే దుఃఖాలను రుచి చూపిస్తుంది. అప్పుడు మానవుడు నిన్ను గుర్తు చేసుకుని నీ పాద సన్నిధికి చేరుతాడు. నీ సన్నిధి యొక్క రుచి తెలిసిందంటే తర్వాత విడిచిపెట్టడు. హే ఘనశ్యామ, ఇదంతా నీ వినోదం కొరకు జరుగుచున్నదని కొందరు మహాత్ములు చెప్పి ఉన్నారు. ఆ వాక్యాలని ఆధారం చేసుకుని భగవంతుడు మనలను కష్టాలు పెడతాడని, మనం దుఃఖిస్తుంటే ఆయన ఆనందిస్తాడని విశ్లేషించారు. కానీ నిజంగా నీ తత్వం ఎరిగిన వారు యథార్థాన్ని చక్కగా వివరించారు. నీవు నిరంతర ఆనంద స్వరూపుడు అని చెప్పారు. అంతేకాదు, నిన్ను ఆశ్రయించి సేవించే వారికి, నీతో తాదాత్మ్యత చెందిన వారికి, నీతోనే లయమై అభేదం పాటించే వారికి నీ ఆనందమే లభిస్తుంది. కానీ ప్రకృతిపరమైన బాధల వలన దుఃఖం కలగదని నొక్కి వక్కాణించారు. ఇది నీ యొక్క లీలా విలాసమే. ఇంతటి రహస్యాన్ని ఎంత విడమర్చి చెప్పినా విన్న వారిలో కొందరు నమ్ముతారు, కొందరు నమ్మినట్లు ప్రవర్తిస్తారు, కానీ పూర్తిగా నమ్మరు, కొందరు అసలే నమ్మరు. ఈ మూడు రకాల వ్యక్తులకును నీవు మాత్రం సమానంగా పాలిస్తున్నావు. వారి వారి సుఖదుఖాలకు వారి వారి ప్రవర్తనలే కారణమైనను వారు నిన్ను కారణంగా చూపి నిందిస్తూ ఉంటే నీవు ఆనందంగా అన్నీ వింటూ కొంచెం కూడా విచలితుడవు కావు. ఈ రహస్యం మా సద్గురుదేవులైన జనార్దనుల ద్వారా తెలుసుకుని ఈ బ్రహ్మానందమనే అమృతాన్ని సర్వులకు పంచాలని ప్రయత్నిస్తున్నాడు. సద్గురుని ఆజ్ఞ ప్రకారం అందరినీ తరింపచేయాలని ఆతురత పడుతున్నాడు. ఓ పరంధామ, నీ కరుణ కూడా నా సద్గురుని ద్వారా ఈ రూపంగా ప్రవర్తింపచేసి నా గురుదేవుల ఆశయాన్ని, ఆకాంక్షను నెరవేర్చాలని నీ చరణాల విందాలను పట్టి ప్రార్థిస్తున్నాడు ఏక అని తన అభంగంలో ప్రార్థన చేశారు. నిరంతరం శ్రీ ఏకనాథుల వారి లోకులను తరింపచేసే మార్గాలని అన్వేషించుట, వినూత్న పద్ధతులలో పరమాత్మని స్మరించే విధానములు ప్రయోగపూర్వకంగా అందరికీ సూచించుట ధ్యేయంగా ఉండేవారు. విష్ణు సహస్రనామ మహిమ. శ్రీ ఏకనాథులు నదికి పోయి వస్తూ ఒక వ్యాపారస్తుని గమనిస్తూ ఉండేవారు. అతడే నాడున్నూ భగవంతుని స్మరించేవాడు కాదు. పూర్తి లౌకిక వ్యవహారం తప్ప నామస్మరణ కానీ దేవాలయ సందర్శనం కానీ చేసే అలవాటు అతనికి లేదు. ఎక్కడెక్కడి నుంచో అనేక వర్ణాల వారు శ్రీ ఏకనాథుల వారి సత్సంగాలకు వచ్చిపోతుంటే వారు ఏమీ పని లేకుండా ఈ రకంగా దేవుడని తిరుగుతారని విమర్శలు చేసేవాడు ఆ వ్యాపారి. ఇలా ఉండగా శ్రీ ఏకనాథుల వారికి అతడిపై జాలి, దయ అపారంగా కలిగాయి. ఆయనే పనిగట్టుకుని అతని దుకాణం ముందర బల్లపైన కూర్చుంటూ అతనితో ఆ మాట ఈ మాట లౌకికంగానే మాట్లాడుతూ స్నేహం చేశారు. ఆ వ్యాపారి ఏమనుకున్నాడంటే, మనసులో ఎంతటి మహాభక్తుడైనా నా దుకాణం ముందర కూర్చుండడు, నాతో వ్యవహారాలు మాట్లాడటం తప్పదు కదా, నా మార్గమే అసలైన మార్గమని ఏకనాథునికి తెలిసింది కాబట్టే నాతో స్నేహం చేస్తున్నాడని కాస్త సంతోషం కలిగింది. అప్పుడప్పుడు, అయ్యా తమకేమైనా కావాలా, సంకోచించకండి, నా నుండి ఏ విధమైన సహాయం కావాలన్నా చేయటానికి నేను సిద్ధమే, తమరికి అనుమానం అక్కర్లేదు, మీ వద్దకు వచ్చేవారంతా భక్తిపరులు అనుకుంటున్నారేమో, కానే కాదు, అందరూ మీరు పెట్టే ప్రసాదాలకు ఆశించి వచ్చేవారే సుమండి, నేను అంటున్నానని కాదు, తమరు ఆలోచించండి, అందరినీ నేను కాచి వడపోసిన వాడినండి, వారి వల్ల మీకేమి సహాయం ఉండదు, హృదయపూర్తిగా నేను ఈ మాట చెప్తున్నాను అంటూ గొప్పగా చెప్తుంటే విని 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 ఏకనాథుల వారు, అవును సోదరా, నాకు నీ వలన కానీ పనంటూ లేదనే నమ్మకం ఉంది, నేను కోరింది నీవు కాదనవు కదా, నా చేతిలో చేయి వేసి చెప్పు అన్నారు. అతడు, ఆహా, ఇంతటి మహాత్ముడు నా సహాయం అర్థిస్తే కాదంటానా అంటూ వారి చేతిలో చేయి వేశాడు. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు ఒక కాగితం తీసి దానిపైన విష్ణు సహస్రనామ స్తోత్రం నుంచి మొదటి శ్లోకాన్ని వ్రాసి, ఇది రేపు నేను వచ్చే సమయానికి తప్పకుండా చదివి కంఠస్థం చెయ్యాలి మిత్రమా, నాకు కావలసిన సహాయం ఇదే అని అతన్ని ప్రేమపూర్వకంగా సూచించి మెల్లగా తిరిగి వచ్చేశారు. ఆ వ్యాపారి ఒక పెద్ద మనిషికి చేతిలో చేయి వేసి వాగ్దానం చేశాను కదా అని అనుకుని ఆ కాగితం చేతికి తీసుకుని ఆ రోజు సాయంత్రం శుచి అయి ఆ శ్లోకాన్ని పదే పదే పారాయణం చేశాడు.
చేయడం మొదలుపెట్టాడు. ఎందుకో అతనికి ఎనలేని ఆనందం కలిగింది. ఇన్ని రోజులు ఏదో కోల్పోయినట్లు చాలా దిగులైంది. మర్నాడు శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారి రాకకై ఎదురు చూస్తూ ఉండి వారు రాగానే పాద నమస్కారం చేసి ఈ శ్లోక పారాయణం వల్ల కలిగిన ఆనందాన్ని తెలిపాడు. మహారాజ్ వెంటనే మరొక శ్లోకం రాసిచ్చి ఈరోజు దీన్ని కంఠస్థం చేయమని ఆజ్ఞాపించారు. ఆ రోజు విధిగా పారాయణం చేయగా కంఠస్థం అయింది. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం మహారాజ్ చేతిలో వ్రాసి ఇస్తుంటే అతను పారాయణం చేస్తూ వచ్చాడు. మొత్తం కొద్ది రోజుల్లో కంఠస్థం అవడమే కాక అతనికి సమాధి స్థితి లభించి ఆత్మానందానుభూతి పొందాడు. ఆ వ్యాపారి యొక్క వ్యాపారానికేమీ భంగం వాటిల్లలేదు. అంతకుముందు భక్తి మార్గంలో కాలు పెడితే తనకు నష్టమని భావించేవాడు, కానీ ఇప్పుడే వ్యాపారంలో ఊహించలేనంతగా అభివృద్ధి చెందినదని మహారాజు వారి అత్యంత భక్తి భావనతో గురువుగా స్వీకరించాడు. తనకు కూడా మంత్రదానం చేయమని ప్రార్థించాడు. కానీ మహారాజ్, నీకు 1000 నామాల మంత్రదానం ఇయ్యమని విఠల పరమాత్మని ఆజ్ఞ అయింది, ఇచ్చాను. నీకు దక్కవలసింది ఆనందానుభూతి దక్కింది కదా, ప్రత్యేకంగా మంత్రజపం అక్కర్లేదు. నీవు సకల కార్యాలు చక్కబెట్టుకుంటూ ఈ 1000 నామాలు వల్లవేస్తూ జీవితం గడపమని సలహా ఇచ్చాడు. ఆ వ్యాపారి ఆనందానికి మేరలేదు. మహాత్ముల అవతార పురుషులు ఆయా కాలానికి తగినట్లుగా ఏ వ్యక్తులకు ఏ విధంగా ఉద్ధారక మార్గాలను సూచిస్తారో అవే వేదవాక్కులై భగవంతుని కృపను వర్షింపచేస్తాయి. ఆనందామృత వార్ధిలో మునకలు వేయిస్తాయి. జీవితాలను సంసార సాగరం నుంచి దరికి చేరుస్తాయి. సాధకుల సాధన కూడా ఆ మహాత్ముల కృప వలన ఆటంకం లేకుండా సాగుతుంది. సులభంగా జీవాత్మ పరమాత్మల ఐక్యతకు వారి సూచనలే మనకు శరణ్యము. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అంటూ ప్రఖ్యాత వాగ్గేయకారుడైన శ్రీ త్యాగరాజ్ భాగవతాచారుడు కీర్తించి ఉన్నారు. ఆ కీర్తనలో ఆయన నిశ్చింతమైన అభిప్రాయాన్ని ప్రస్ఫుటంగా విశదీకరిస్తూ నిరంతరం హరిని హృదయంలో నిలిపి వివిధ రీతులుగా ఆరాధించేవారే మహానుభావులు అనే విషయాన్ని మనకు చక్కగా తేల్చి చెప్పారు. అనగా నవవిధములైన భక్తి మార్గాలలో ఏ ఒక్క దాన్నైనా చక్కగా అనుష్ఠించగలిగిన వాడు పూర్ణ భక్తుడై తరించే అవకాశం ఉందని ఆ కీర్తన ద్వారా ఆ మహానుభావుడు చాటి చెప్పాడు. మహానుభావులు అనగా మహా అనుభవం కలిగిన వారు, భగవత్కృపను తెలుసుకున్న వారని అర్థము. భగవంతుని దయతో సర్వజీవులు సుఖ సంతోషాలు పొందవలనని కోరుకుంటూ అందరి కొరకు దేవుణ్ణి ప్రార్థించేవారు. సర్వే జనాః అన్న పదంలో మనము ఉంటాము. మనము నిందించేవారు, ద్వేషించేవారు, మన మార్గమును ఇష్టపడని వారు, ఇంకా అనేక రకాల వ్యక్తులను ఉంటారు. అటువంటి వారు కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి అంటూ ప్రార్థించడంలో ఒక విశిష్టత ఉన్నదని శ్రీ విఠల్ బాబా గారు అనేక మార్లు బోధించున్నారు. ఈ ప్రార్థనను సర్వేశ్వరుడు అంగీకరిస్తే ద్వేషించే వారిలోని ద్వేషభావాన్ని క్రమంగా తొలగిస్తాడు. ద్వేషభావంతో కూడుకున్న వ్యక్తికి సుఖము శాంతి కరువైపోతుంది. ఆ ద్వేషమనే అగ్ని నిరంతరం మనిషిని కాల్చివేస్తుంది. అందుకే చాలామంది కడుపు మండుతుందని, కుతుకుతా ఉడుకుతుందని వారి భావాలను అగ్నిగుణాలతో పోల్చి చెప్తూ ఉంటారు. వారిలో ఆ భావంను దూరీకరించగలిగితే అప్పుడే శాంతి దొరుకుతుంది. వారి స్వశక్తితో తొలగించుకొనుట కుదరదు. దానికి భగవంతుని సహాయం అవసరం. కానీ దుర్గుణ సంపద గలవారు భగవంతుని ప్రార్థించుట కుదరదు. కాబట్టి సజ్జనులైన వారు భగవంతుని ప్రార్థించేటప్పుడు సర్వులకు సుఖశాంతులు కలగవలనని ప్రార్థించటం విశేషం. దీని లోతైన అర్థాన్ని తెలుసుకున్న కొద్దీ అందరికీ ఆనందము, శాంతి లభిస్తుందనడంలో సందేహమేమీ లేదు. అటువంటి మహానుభావ సంప్రదాయకుడై మనందరికీ మార్గదర్శనం చేయించిన శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు ప్రాతస్మరణీయులు. వారి జీవన జలనిధిలో మనకు లభించిన అమూల్యమైన రత్నాల వంటి అద్భుత ఘటనలు బహుకొద్ది మాత్రమేనని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఆ మహాత్ముని భక్తిని కీర్తించి మనం తరించగలమని విశ్వాసంతోనూ సద్గురుని ప్రబోధంతోనూ సాగుచున్నాము. శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు తమ సహనశక్తితో ఎందరిలోనో మార్పులు తీసుకొని రాగలిగారు. అయినా అది తన వలన జరిగిందని వారు ఏనాడూ ఒప్పుకొనలేదు. అంతా ఆ విఠలుని కృప వలన కలిగిందనే చెప్పారు. చోరుడు సాధువుగా మారుట. పైఠాన్ పట్టణంలో ఒక హరిజనుడు సోమరి అయి చిన్న చిన్న దొంగతనాలకు అలవాటు పడ్డాడు. పాపేన పాపం నయతి, పుణ్యేన పుణ్యం నయతి అన్నారు పెద్దలు. అంటే ఒక చిన్న పాపము మరొక పాపానికి ప్రేరణ చేస్తుంది. అలా క్రమంగా ఘోర పాపాలకు పాల్పడటం జరుగుతుంది. అట్లు కాక ఏదైనా కాస్త పుణ్యం అంటూ చేస్తే కనీసం దాహార్తునికి నీరివ్వటం, క్షుద్ధార్తునికి ఆహారం ఇవ్వటం వంటి చేయగలిగితే ఆ పుణ్యఫలం మరొక పుణ్యఫలం చేసేందుకు ప్రేరణ ఇస్తుంది అని చెప్పారు. అలా కాకుండా అతడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ చేస్తూ ఒకనాడు పెద్ద దొంగతనానికి పాల్పడగా ఆ ఇంట్లో వారికి దొరికిపోయాడు. వారు కొట్టి రక్షక భటుల ద్వారా కొత్వాలుకు అప్పగించారు. అతడిని కారాగారంలో బంధించి ఉంచి కొన్ని రోజులు శిక్షించారు. పుష్టిగా తిని తిరిగేవాడల్లా వాళ్ళు పెట్టే చాలీ చాలని తిండి వల్ల కృషించిపోయాడు. దానికి తోడు అతని శరీరం రోగభుష్టమైంది. ఆ కాస్త తిండి కూడా నోటికి పోలేదు. వైద్య సహాయం ఏమీ అందించకపోవటంతో ప్రాణాలు కళ్ళల్లోకి వచ్చాయి. అలా ప్రాణావశిష్టుడైన ఖైదీకి శిక్షాకాలం పూర్తయింది. అతన్ని విడుదల చేయమని అధికారుల వద్ద నుంచి ఆజ్ఞలొచ్చాయి. మర్నాడు విడుదల కావాల్సి ఉండగా శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు తెల్లవారుజామున నగర సంకీర్తన చేస్తూ జైలు ఖానా ప్రక్కగా వెళ్తూ ఉన్నారు. వారి కీర్తనలు ఈ ఖైదీ చెవినబడినవి. ఆ ధ్వని ప్రభావంతో అతనికి ఏదో కొత్త శక్తి తన శరీరంలో ప్రవేశించినట్లు అనుభూతి కలిగింది. అంతకుముందు అతను ఇదే పట్టణానికే ఇదే పట్టణవాసి అయినప్పటికీ అతని వ్యాసంగము సమాజ విరుద్ధము కావున వాడెన్నడూ ఈ మహాత్ముని గురించి విని ఉండలేదు. రాత్రిళ్ళు దొంగతనము చేయుట, పగలు మద్యం సేవించుట, ఒక మూల పడి ఉండుట అతని దినచర్యగా ఉండేది. అందువలన ఈ కీర్తనలు ఎవరు పాడుచున్నారనేది తెలియదు. తెల్లవారి అతన్ని జైలు నుంచి విడుదల చేశారు అధికారులు. అతనికి ఏమాత్రం ఓపిక లేదు, నడవలేకపోతున్నాడు. అధికారులు ఇక నీవు ఇంటికి పోవమని చెప్పారు. అప్పుడు అతడు వారిని ఇలా అడిగాడు, నాకు తెల్లవారుజామున కీర్తనలు వినిపించాయి, అది ఎవరు పాడినారో తెలపండి, వారిని దర్శించుకుంటాను అని కోరాడు. వారు ఆశ్చర్యపోయి ఆ పాటలు పాడిన వారు మహానుభావులైన ఏక్నాథ్ మహారాజ్ వారు. నీవు దుర్మార్గంలో నడిచేవాడివి, నీకు ఆయన దర్శనం కావాలా? నీ అవలక్షణాలకు తోడు ఇంత మంచి బుద్ధి కూడానా అంటూ విమర్శించి హేళన చేశారు. అయినా అతడు వారింటికి దారి చెప్పమని కోరాడు. సరేనని వారు శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారి ఇల్లు గుర్తు తెలిపారు. అలాగే నిదానంగా అడుగులు వేస్తూ నడవలేక నడవలేక నడుస్తూ మహారాజ్ వారిల్లు చేరుకున్నాడు. అది అతి దీనావస్థలో ఉండి అతన్ని ఏకనాథుల వారు చూచారు. చెయ్యి పట్టి అతన్ని నడిపించి లోనికి తీసుకొచ్చి సేద తీర్చుటకే కొంచెం తీర్థం త్రాగించారు. అతడు నోట మాట రాక సైగలతో పొట్ట చూపాడు. స్వయంగా ఏకనాథుల వారు ఆ హరిజనునికి భోజనం వడ్డించి తినిపించారు. అతనికి పడుకునేందుకు పడక కూడా ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆయన భోజనం చేసి విశ్రాంతి తీసుకున్నారు. మరుసటి రోజున ఆ దీనుడు తన పని తాను చేసుకుంటూ కావలసిన శక్తిని పొందాడు. శ్రీ ఏకనాథుల వారు అతన్ని తమ ఇంటి వద్దనే ఉండవలసిందిగా ఆదేశించారు. మహారాజ్ వారు స్నానానికి వెళ్ళిన చోట కారాగార అధికారి కనిపించి, ఆర్య, తమరి వద్దకు ఒక ఖైదీ వచ్చి ఉండాలి. నిన్న వాడిని నమ్మకండి. అనేక దొంగతనాలు చేసి పట్టుబడి జైలు శిక్షను అనుభవించాడు. వాడి బుద్ధి ఏమారిందో ఏమో. మా చేతనైనన్ని శిక్షలు విధించాము. వాడు నేడో రేపో చనిపోయేందుకు సిద్ధంగా రోగిష్ఠుడై ఉన్నాడు. మా పై అధికారి దయతలిచి వాడిని విడుదల చేశారు. సరాసరి వాడు మీ దగ్గరకు వచ్చేరాడు, జాగ్రత్త అండి అంటూ ఏకనాథ్ మహారాజు గారికి హెచ్చరికలు చేశారు. శ్రీ ఏకనాథులు నవ్వుతూ, మీకు ధన్యవాదాలు, అతని గురించి అన్ని విషయాలు తెలిపారు కదా, మీరు విన్నవించిన విషయాలన్నీ కృష్ణ భగవానునికి నేను విన్నవిస్తాను. ఆ సర్వేశ్వరుడే అందరికీ ఏలిక, ఎవరికి ఎప్పుడు అనేది ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఈ విధంగా పరమాత్మ అందరినీ చక్కగా సమయానుకూలంగా ఉద్ధరిస్తాడు అని చెప్పుకుంటుండగా వెనుకగా వస్తున్న ఆ దొంగ కూడా విన్నాడు. ఇంకా ఈ స్థానం నేను వదలరాదని నిర్ణయం చేసుకున్నాడు. ఏకనాథుల వారి కీర్తనలు విన్నందుకే అతనికి అంతటి అదృష్టం కలిగింది. వారి చేతి నుంచి భిక్ష దొరికింది. ఇంతటి ఆదరణ తన తల్లిదండ్రుల వద్ద కూడా తనకు లభించలేదని తెలుసుకుని ఎంతో పశ్చాత్తాపంతో తాను ఇకపైన ఏ విధమైన దొంగతనాలకు పాల్పడకూడదని దృఢంగా నిశ్చయించుకున్నాడు. మహారాజ్ గారు స్నానం చేసి అనుష్ఠానం చేసుకుని తిరిగి ఇంటికి చేరే సమయానికి దీనవదనంతో ఆ వ్యక్తి కూడా ఏకనాథ్ వారింటికి చేరుకున్నాడు. మహారాజ్ వారు పూజా గృహంలో పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. హారతి సమయానికి ఇంట్లోని వారందరూ వచ్చి హారతి తీసుకున్నారు. ఏకనాథులు ప్రత్యేకంగా వరండాలో కూర్చుని ఉన్న ఆ హరిజనుని పిలిచి హారతి తీసుకోమన్నారు. అతడు ఆనందపరవశుడై కన్నులు బాష్పధారలు కార్చుండగా వచ్చి హారతి తీసుకుని ఏకనాథుడు వారి పాద పద్మాలపైన వ్రాలిపోయాడు. శ్రీ ఏకనాథుల హారతిని తన ప్రక్కన ఉన్న గిరిజాబాయి చేతికిచ్చి ఆ దీనుని లేపి అక్కను చేర్చుకుని ఓదార్చాడు. తర్వాత సత్సంగంలో ఇలా బోధించారు. ఈ ప్రపంచంలో తప్పులు చేయవారెందరో ఉన్నారు. కానీ తప్పును ఒప్పుకుని ఇకపైన ఆ తప్పులు చేయటానికి జీవితం చేయకుండా ఉండటానికి జీవితం గడపాలని నిర్ణయించుకుని పశ్చాత్తాపపడి జీవితాన్ని మంచి మార్గంలోనికి మళ్లించుకునే వారు భగవంతునికి ప్రీతిపాత్రులు కాగలరు. కావున భగవంతుని మార్గంలో నడిచే మా బోటి వారలకు కూడా మీరు ప్రీతి పాత్రులే. భగవంతుడు స్వయంగా మిమ్ము ప్రేమిస్తున్నందున మేమును మిమ్మల్ని ప్రేమించవలసియే ఉన్నది. అట్లు కాని ఎడల భగవంతుని ప్రేమకు మేము దూరమయ్యే ప్రమాదం ఉన్నది. భగవంతునికి ప్రేమికులైతే మాకును ప్రేమికులే. ఈ సకల చరాచర జగత్తులోని సమస్త జీవరాశులను భగవంతుని అంశాలే అయినను వాటి వాటి స్వభావములను అనుసరించి ప్రేమయో ద్వేషమో కలిగి వర్తించుచుండును. మానవుడట్లు కాక 84 లక్షల జీవరాశుల్లో విలక్షణమైన బుద్ధిని కలిగి ఉన్నాడు. కావున జ్ఞానమును పొందుటకు అవకాశం చక్కగా ఏర్పడవలసి ఉన్నది. అట్లు ఈ జన్మను సార్థకం చేసుకోకుండా వృథాగా సమయమంతా పోగొట్టుకున్నవాడు జంతువుల కన్నా హీనుడని శాస్త్రములు చెప్పినాయి. మానవ జన్మ లభించిందంటే అనేక అనేక జంతు జన్మలు గడిచినవే అనే జ్ఞానం పొందాలి. ఈ గ్రహింపు కలిగితే జంతువుల పట్ల ఏహ్యభావం పోతుంది, ప్రేమ కలుగుతుంది. అట్టి ఎడల మానవుని పట్ల ద్వేషం ఎలా కలుగుతుంది? చూడండి, ఎన్నో రకాల జంతు జాతులు తన జాతీయ జంతువులతో స్నేహం కలిగి సామాజిక జీవనాన్ని చేస్తుంటాయి. కొన్ని ఇతర జాతులలో విభేదాలు వస్తాయి. కానీ మానవుడై పుట్టి కొన్ని ఇతర జాతులలో విభేదిస్తాయి. కానీ మానవుడై పుట్టి భగవంతుని జ్ఞానం తనలో నిక్షిప్తం చేయబడి ఉన్న సంగతిని తెలుసుకోలేకపోతే ఇక జంతువుల కన్నా మానవుడు ఏ విధంగా గొప్పవాడు, మహామహనీయుడు కాగలడు? కావున మానవుడు మానవత్వ లక్షణాలైన దయ, సత్య, ధర్మ, ప్రేమలకు సంపూర్ణంగా అలవర్చుకొనాలి. అప్పుడే మహనీయుడు కాగలడు. భగవంతునికి భావములు ప్రతి వారిలో పొడిచూపుతూ కార్యములే భగవంతునికి ప్రీతికరమైన కార్యములే చేయుచుండవలెను. దీనికై తొలుత సన్మార్గమనగా ఏమిటో తెలుసుకుని తన ప్రవృత్తిని దానికి అనుకూలంగా మార్చుకునవలెను. కొన్ని ప్రతికూల భావములు ప్రతి వారిలోనూ పొడిచూపుతుంటాయి. వాటన్నింటినీ అనుకూల భావంగా మార్చుకొనగలిగిన శక్తి తమకు గలదని విశ్వసించవలెను. ఈ విధమైన విశ్వాసమును పెంపొందించుకున్న తరువాత తప్పక విజయమును సాధించగలరు, విజయాన్ని సాధించగలరు. అనేక జంతు జన్మలు ఎత్తి చివరగా మానవ జన్మ వచ్చినందులకు ఆయా జన్మల సంస్కారములపైన జంతు భావములు కూడా మానవునిలో నిద్రాణంగా ఉండే అవకాశం వచ్చినప్పుడు తల ఎత్తును. మానవ జన్మ యొక్క లక్ష్యమైన మోక్షం పైన ఆసక్తిని పెంచుట ద్వారా ఆయా సంస్కారములను తొలుత అదుపులో ఉంచుకొని జ్ఞానమును పొందుచూ క్రమంగా సకలమైన సంస్కారముల నుండి విడబడును. ఇది అసాధ్యమని మొదట అనిపించవచ్చును. కష్టసాధ్యమే గాని అసాధ్యం మాత్రం కాదు. తరచూ శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు చేసిన సంపూర్ణ వివరణాత్మకమైన ప్రసంగాన్ని అనేకులు విన్నారు. కొందరు ప్రతిరోజు వారి ప్రసంగాలు వింటూనే ఉన్నారు. కానీ ఆ రోజు ఈ ప్రసంగమంతా కేవలం వారి దగ్గరకు వచ్చి శరణు పొందిన చోర ప్రవృత్తి కలిగిన హరిజనునికే సూటిగా వర్తించినట్లు అనిపించింది. అతడు అమాంతంగా లేచి సభాసదులందరి ముందర తన గత జీవితమును తెలుపుచూ ఇకపైన తాను తన ప్రవృత్తిని వదిలివేసి సాధువుగా జీవించుదనని, భిక్షకుడై శేష జీవితాన్ని గడిపెదనని ప్రతిజ్ఞ చేశాను. అంతేకాక ఈ పరమపురుషుని సర్వము నగర సంకీర్తనతో అలంకరించినందులకే తనకు కారాగార విముక్తి లభించినదనియు, ఇప్పుడు వీరి సాంగత్యంతో వీరి చేతి ప్రసాదము తినగా తన ప్రవృత్తి అంటే చోర వృత్తి అనే కారాగారము నుంచి విమోచనం లభించిందని చెప్పుతూ శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారి పాదపద్మాలకి మోకరిల్లెను. శ్రీ మహారాజ్ అతన్ని లేవనెత్తి హృదయానికి హత్తుకొని ఆశీర్వదించారు. ఆ తర్వాత శ్రీ మహారాజ్తో పాటు కొన్ని దినములు సంకీర్తనల్లో పాల్గొనుచు వారింటనే గడిపాడు. వారి ఆజ్ఞను తీసుకుని తన జీవితాన్ని మరొకందరికి ఆదర్శంగా చూపే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాడు. దేశ సంచారం చేస్తూ ఒక సందేశాత్మకమైన జీవితాన్ని గడిపాడు ఆ వ్యక్తి. మహాత్ముల జీవితాలు, వారి చరిత్రలోని ఘట్టాలను లీలలను అవి అని సంబోధిస్తుంటాము. లీల అనగా ఆట, క్రీడ అని అర్థము. మనం సర్వసాధారణంగా కర్మను బట్టి జన్మ ఏర్పడింది, కర్మే జీవితాన్ని నడిపిస్తుందని నమ్ముతాము. కానీ భగవంతుని లీల ద్వారా లేక మహాత్ముల ద్వారా ప్రకటితమయ్యే పరమాత్మ యొక్క లీలల ద్వారా మన జీవితం కూడా లీలా జీవితంగా మారిపోతుంది. అప్పుడే కర్మ జీవితానికి ముగింపు, లీలా జీవితానికి గుర్తింపు కలుగుతుంది. ఎలాగంటే సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడేది ఎప్పుడంటే పౌర్ణమి రోజున జరుగుతుంది. అలాగే పరమాత్ముని అనుగ్రహము అనే పూర్ణిమకు గుర్తింపుగా ఈ సంసార సాగరంలో అలలు తాటి చెట్టంత ఎత్తున ఎగిసి పడుతూ ఉంటాయి. ఇది మహాత్ముల వారి జీవితము. మహాత్ములందరి జీవితాలలో అనేక సంఘటనలకు తార్కాణము. ఈ సంఘటనలన్నింటినీ వారు పరమాత్మని లీలలుగానే భావించి కించిత్తు కూడా చలించకుండా వాటిని ఏమాత్రము లెక్క చేయక ఈశ్వర కృపకు పాత్రులై తరిస్తారు. అనేక మంది మార్గదర్శకులుగా ఉండి అందరికీ హితబోధ చేసి తరుణోపాయం తెలపగలుగుతారు. శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు ఈ కోవకు చెందిన వారే. వారి జీవితంలోని లీలలను మననం చేస్తూ మనం కూడా తరించే ప్రయత్నం చేద్దాము. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.